ఈరోజు మనం ఆహాహా ఏమి పద్యంలో సర్వసంపదలనిచ్చే నామ మహిమ గురించి ఓ కథ చెప్పుకుందామా? జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు ఎంతో సుదినం, శుభదినం కూడా. అదేనండి శ్రీ హనుమంతుల వారి జన్మదినోత్సవం కదా. సీతమ్మ వారు హనుమ రోజు సరిగ్గా తిండైనా తింటున్నాడో లేదో అని బెంగపడుతూ ఉండేది. ఆ చెట్టు ఈ చెట్టు ఎక్కి కాయలు పళ్ళు పిందెలు కోసుకుని తింటున్నాడేమో అని రోజు బెంగపడుతూ ఉండేది. ఈరోజు పుట్టినరోజు కదా, ఎలాగైనా హనుమని భోజనానికి పిలుస్తాను, నేనే స్వయంగా వంట చేసి దగ్గర కూర్చుని తినిపిస్తాను అని అనుకుంది జానకీమాత. పిలువు పిలువు తప్పకుండా అని శ్రీరాముడు చిన్న చిరునవ్వు నవ్వాడు. అనుకున్నట్టే సీతమ్మ తల్లి తనే స్వయంగా వంట చేసి మారుతిని భోజనానికి పిలిచింది. తనే పక్కన కూర్చుని స్వయంగా వడ్డిస్తూ, కడుపు నిండా తినునాయన, చాలా కాలమైంది నిన్ను చూసి, మొహమాట పడకు, నీకు ఇష్టమైనటువంటి ఎన్నో పిండి వంటలు వండే నాయన అని చెప్పి కొసరి కొసరి వడ్డిస్తోంది. సరేనమ్మా అని తల వంచుకుని భోజనం చేస్తున్నాడు మారుతి. ఆ అనిలాత్మకుడు వంచిన తల ఎత్తకుండా వడ్డించినదంతా తింటున్నాడు. క్షణాల్లో సీతమ్మ స్వయంగా చేసిన వంటంతా ఖాళీ అయిపోయింది. కంగారు పడిపోయింది సీతమ్మ తల్లి. అంతఃపురవాసుల కోసం వండిన వంటంతా తెప్పించి వడ్డించింది. అది అయిపోయింది. తల వంచుకునే ఆహారం కోసం ఎదురు చూస్తున్నాడు ఆవురు ఆవురుమంటూ ఆంజనేయులు వారు. ఇంకా ఎక్కడో మిగిలి ఉన్న కొద్దిపాటి ఆహారం కూడా వడ్డించింది ఆవిడ. సీతమ్మ తల్లికి కంగారు పుట్టింది. రోజు ఏం తింటున్నావు నాయనా అని మెల్లిగా విస్మయంతో అడిగింది ఆవిడ. శ్రీరామనామం తల్లి అని జవాబిచ్చాడు ఆ హనుమ తలెత్తకుండానే వినయంగా. సీతమ్మ త్రుళ్ళి పడింది. నిరంతరం శ్రీరామనామం జపించేవాడు, భజించేవాడు, భుజించేవాడు సదా ఆ పరమశివుడే కదా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అని సదా స్మరిస్తూ ఉంటాడు కదా. ఆ జానకీమాత తేరిపార చూస్తే అప్పుడు హనుమలో శంకరుడు కనిపించాడు ఆ సీతమ్మ తల్లికి. ఆ శివుని అంశే హనుమంతుడని గుర్తించింది ఆవిడ. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేవాడికి ఇంకా తను ఏమి పెట్టగలదు? అందుకే బాగా ఆలోచించిన జానకీమాత చిరునవ్వుతో ఒక అన్నపు ముద్దను పట్టుకుని శ్రీరామార్పణం అని ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దని ఎంతో భక్తితో కళ్ళకద్దుకుని స్వీకరించిన ఆ వాయునందనుడు అన్నదాత సుఖీభవ అన్నాడు ఎంతో తృప్తిగా. హనుమలోని శివునికి నమస్కరించింది సీతమ్మ తల్లి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం కదా. సర్వసంపదలు విజయాలు రామనామ జపంతో కలుగుతాయని కదా దాని అర్థం. అందుకే శ్రీరామ జయ రామ జయ జయ రామ శుభం భూయాత్. ఈ కథ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరాముని అనుగ్రహం పొందండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.